Praise the Lord. ఈ రోజు దేవుని మాట యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7 నుండి 10 వరకు. చాలా మంది విశ్వాసులు దేవుడు మనలను నిత్యము క్షమిస్తూనే ఉంటాడు, క్రీస్తు తన పరిశుద్ధమైన రక్తమును సిలువలో మన కోసమే కార్చాడు అని దృఢమైన విశ్వాసంతో ఉంటారు. అది నిజమే. క్రీస్తు రక్తము క్షమించలేని పాపమే లేదు. కానీ దేవుడు ప్రతి ఒక్కరి పాపమును క్షమించడు. ఆయన వెలుగులో మనం నడిస్తేనే ఆయన రక్తము మన పాపములను క్షమిస్తుందని దేవుని వాక్యము చెప్తోంది. వెలుగులో ఉండటం అంటే నిజాయితీగా ఉండటము లేదా సత్యమును పాటించటము. అనగా మనలో పాపము ఉన్నదని గుర్తించటమే వెలుగులో ఉండటము లేదా సత్యమును పాటించటము. మనలో పాపమును గుర్తించినప్పుడే దానిని మనము దేవుని ముందు ఒప్పుకుంటాము. ఆ విధంగా మన నిజాయితీని బట్టి దేవుడు మనలను క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన సత్యవంతుడు. మనము పాపం చేయలేదని లేదా ఏదో ఒక సాకు చెప్పి అందువల్లనే నేను పాపం చేశానని అనుకునేవారు దేవుణ్ణి అబద్ధీకునిగా చేస్తున్నారు. ఆ విధంగా ఆయన వాక్యానికి మన జీవితంలో స్థానం ఉండదు. అందుచేత క్రీస్తు రక్తము మన పాపములను క్షమించదు. కనుక నిజాయితీగా మన పాపములను ఒప్పుకుందాము. అంచెలంచెలుగా దాని మీద విజయము పొందుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.